హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక పవర్ఫుల్ వీడియో అండి, ఒక శక్తివంతమైన వీడియో. ఎందుకంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ వీడియోని అస్సలు వదులుకోకండి. ఎందుకు అంటే మనకు జూలై 14 సోమవారం రోజు సంకష్టహర చతుర్థి. మనకు తెలుసు, ఈ సంకటహర చతుర్థి రోజు మనకు ఎలాంటి సంకటాలు ఉన్నా తొలగిపోతాయి, దూరం అయిపోతాయి. మన కష్టాల నుంచి మనల్ని బయట పడవేసే రోజు. మనము గనక భక్తితో నమ్మకంతో నమ్మి ఆ విఘ్ననాయకుడు అయినటువంటి విఘ్నేశ్వరుడు పాదాలు పట్టుకున్నామంటే ఎలాంటి కష్టాల నుంచి అయినా బయటపడేస్తాడు, మన కన్నీళ్ళని తుడిచేస్తాడు. అలాంటి ఒక అద్భుతమైన రోజు అది మనకు ఆషాఢ మాసంలో వస్తున్నటువంటి ఈ సంకటహర చతుర్థి చాలా చాలా శక్తివంతమైన రోజు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అస్సలు మిస్ చేసుకోకండి. ఎవరైతే మేము బాధల్లో ఉన్నాము, కష్టాల్లో ఉన్నాము అనుకున్న వాళ్ళు ఈ ఒక్క సంకటహర చతుర్థి రోజు ఈ ఒక్క చిన్న పని చేశారు అంటే మీ సంకటాలన్నీ తొలగిపోతాయి. మీరు కోటీశ్వర్లు అవుతారు, కుబేరులు అవుతారు, అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. పిల్లలు మీ మాట వింటారు. జూలై 14 సోమవారం రోజు సంకటహర చతుర్థి నాడు మీరు గనక ఈ ఒక్క వస్తువుని మీ బీరువాలో పెట్టారు అంటే మీ దరిద్రమంతా తొలగిపోయి కోట్లకు పడగెత్తుతారు. పిల్లలు మాట వింటారు, మీ అనుకున్న పనులన్నీ కూడా జరిగిపోతాయి. చాలామంది అనుకుంటూ ఉంటారు, అసలు మేము అనుకున్న పనులన్నీ ఏవి కూడా ముందుకు వెళ్ళట్లేదండి, అనుకున్నవన్నీ అర్ధాంతరంగా ఆగిపోతాయండి, మొదలుపెట్టిన ప్రతి పనిలో కూడా ఏవో ఆటంకాలు విఘ్నాలు ఎదురవుతూనే ఉన్నాయి, ఎంత ప్రయత్నించినా కూడా అది పూర్తవ్వటం లేదు. ఎలా ఉంది మా పరిస్థితి అంటే జీవితంలో సంతోషం లేదు, ఆనందం లేదు, ఎంతసేపటికి కష్టాలు, కన్నీళ్లే, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలే, అనుకున్న పనులన్నీ ముందుకు వెళ్ళటం లేదు. ఎలా ఉందంటే జీవితం, మా జీవితంలో ఏది కూడా లేదు అని అనుకునేవారు. పిల్లలకి పెళ్లిళ్ళు చేయాలని మొదలు పెట్టాం, ఆగిపోయాయి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాం, ఏదో ఒక ఆటంకం ఎదురవుతోంది. విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నాం, అది జరగట్లేదు, ఏదో ఒకటి అడ్డుపడుతూ ఉంది. వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నాం, అది అవ్వట్లేదు. ముఖ్యంగా ఏ పని అనుకున్నా కూడా మా దరిద్రం ఏంటో తెలియట్లేదు, ఎక్కడిదక్కడ ఆగిపోతుంది, ఒక్క ఇంచు కూడా కదలటం లేదు. మా పనులన్నీ చకచక సాగిపోవాలి, మేము అనుకున్న పనులన్నీ జరిగిపోవాలి, అనుకున్నవి అనుకున్న సమయానికి పూర్తయిపోవాలి, మాకు కోరినంత డబ్బు సంపద అన్నది మా ఇంట్లో రావాలి, ప్రతిరోజు మా ఇంట్లోకి ఏదో ఒక రూపంగా డబ్బు అన్నది రావాలి, మా బీరువాలోకి, మా జోబులోకి, మా క్యాష్ బాక్స్లోకి అని అనుకునేవారు.
ఏది ప్రతి ఒక్కటి మాకు కలిసి రావాలి అని అనుకునేవాళ్ళు. చాలామంది అనుకున్న పనులు జరగలేదు అని డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. మా జీవితం ఏంటో ఇలా అయిపోతుంది, అర్ధాంతరంగా ముగిసిపోతుందేమో భయం వేస్తుందని చాలామంది భయపడి బాధపడి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్ దాకా వెళ్ళిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి సరైనటువంటి జాబ్లు ఉండవు, పోనీ బిజినెస్ చేద్దామంటే కలిసి రాదు, పోనీ విదేశాలకు వెళ్దామంటే ఏదో ఒక ఒడిదుడుకులు ఆటంకాలు ఎదురవుతుంటాయి. లైఫ్లో సక్సెస్ అన్నది ఉండదు, ఏది ఎదుగుదల ఉన్నది, ఏది కోరుకున్నా జరగకుండా ఉంటుంది. అలాంటి వారందరిని కష్టాలన్నీ తీర్చేసే రోజు ఈ సంకటహర చతుర్థి. మీ సంకటాలన్నింటినీ కూడా తీర్చేస్తుంది ఈ సంకటహర చతుర్థి. అంతేకాదండి, పిల్లలు చెప్పిన మాట వినకుండా మొండిగా ఉంటారు, సరిగ్గా చదవకుండా ఉంటారు, పనికి మాలిన తెలివితేటలన్నీ ఉంటాయి కానీ చదువు మీద మాత్రం శ్రద్ధ ఉండదు, పొట్టబొడిస్తే అక్షరం రాదు. అలాంటి వారు వయసుకు మించి మాటలు, వయసుకు మించి చేతలు, అంటే చెడు సావాసాలు, దురలవాట్లు, వీటిని బారిన పడుతూ ఉండటం. ఇలాంటి పిల్లల్ని దారికి తెచ్చుకోవాలంటే కూడా ఒక అత్యద్భుతమైన ఒక రెమెడీ చెప్పబోతున్నానండి. టోటల్గా చెప్పాలి అంటే చాలా అద్భుతంగా ఉండబోతుంది ఈ రోజు వీడియో అయితే. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మనకు ఈ సోమవారం 14వ తారీఖు సంకష్టహర చతుర్థి. నేను 2 రోజులు ముందుగానే చెప్తున్నాను కాబట్టి మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఆ రోజు వాళ్ళ జీవితంలో ఉన్న సంకటాలన్నింటినీ కూడా వాళ్ళు కూడా దూరం చేసుకుంటే ఆ పుణ్యంలో భాగం మీకు కూడా వస్తుంది. ఇక శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అలాగే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఒకసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక ఎవరైతే లైఫ్లో ఎదుగుదల లేదు, గ్రోత్ లేదు, సక్సెస్ లేదు, అనుకున్న పనులు జరగటం లేదు, అన్ని ఆటంకాలే అవుతున్నాయి, ఏది మొదలుపెట్టినా అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి, ఏది కూడా పూర్తి చెయ్యలేకపోతున్నాం, ఒక కొలిక్కి తీసుకురాలేకపోతున్నాం, అది ఇల్లు కట్టడం కావచ్చు, లేదా పెళ్లి చెయ్యటం కావచ్చు, ఒక ఉద్యోగం ప్రయత్నం కావచ్చు, ఒక వ్యాపారం మొదలు పెట్టడం కావచ్చు, ఏదో కొనటం కావచ్చు, ఏదో ఒక పని ఏది మొదలు పెట్టినా కూడా అన్నీ ఆగిపోతున్నాయి. లైఫ్లో డెవలప్ లేదు, ఆర్థికంగా చితికిపోయాం, అప్పుల బాధల్లో ఇరుక్కుపోయి ఉన్నాం. మా జీవితంలో మేము కూడా సంతోషాన్ని, సుఖాన్ని, ఆనందాన్ని, డబ్బుని, సంపదని చూడాలి. మాకు లక్ అన్నది కలిసి రావాలి, అనుకున్న పనుల్లో సక్సెస్ అన్నది ఉండాలి, అనుకున్న సమయానికి పూర్తయిపోవాలి అని అనుకునేవారు పిల్లలు చెప్పిన మాట వినకుండా ఎదురు మాట్లాడుతూ మొండిగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారందరూ సరిగ్గా చదువు మీద దృష్టి పెట్టి ఈ మొబైల్ ఫోన్స్ అన్ని పక్కకు పడేసి చెడు సావాసాలను వదిలిపెట్టేసి వాళ్ళు లైఫ్లో ఎదగటానికి, వాళ్ళ ఆలోచనలు ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వటానికి, మీరు చెప్పిన మాట వినటానికి, మంచి పిల్లలుగా ఉండటానికి, తెలివితేటలు పెరగటానికి, జ్ఞాపక శక్తి పెరగటానికి అత్యద్భుతమైన 2 రెమెడీస్ అన్నది ఈరోజు చెప్తానండి. 2 రెమెడీస్ చెప్తాను. ముందుగా పిల్లల కోసమైతే మీరు మనకు బెల్లం అచ్చులు దొరుకుతాయి. అంటే మనం దాని మీద దీపం వెలిగిస్తాం. అలాంటి అచ్చులు మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, ఎక్కడైనా కూడా దొరుకుతాయి. నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. తెలియని వాళ్ళు ఒకవేళ ఉంటే చూసి ఆ పిక్ తీసుకొని మీరు చూపించి అడిగి తీసుకోండి మీ పిల్లల కోసం. 2 రోజులు ముందుగా చెప్తున్నాను కాబట్టి వీటిని సిద్ధం చేసుకోండి. ఇక ఈ బెల్లం అచ్చులు ఏవైతే ఉన్నాయో 2 అచ్చులు తీసుకోండి. ఆ బెల్లం అచ్చుల మీద నెయ్యి వేసి దీపం వెలిగించండి. అంటే మనకు పువ్వు ఒత్తి ఉంటుంది కదా, ఆకాశం వైపు పైకి చూస్తూ ఉంటుంది. ఆ పువ్వు ఒత్తి ఏం చేస్తారంటే నేతిలో ముంచేసి దాన్ని తీసి బెల్లం అచ్చు మీద పెట్టి మీరు దీపం వెలిగించండి. ఆ బెల్లం అచ్చుకి పసుపు కుంకుమ రాయండి, పువ్వులతో అలంకరించండి. ఆ తర్వాత వినాయకుడు ముందు ఈ దీపాన్ని వెలిగించండి. మీరు వెలిగించకూడదు, పిల్లల దగ్గర పిల్లల చేత వెలిగించండి. అక్కడ మీరు సంకల్పం చెప్పుకోండి, పిల్లల్లో మార్పు రావాలి, చెడు సావాసాలు వదిలేయాలి, వీళ్లకు ఉన్న బద్ధకం వదిలిపోవాలి, సోమర్తనం వదిలిపోవాలి, బుద్ధిమాంద్యం వదిలిపోవాలి, బుద్ధి పెరగాలి, జ్ఞాపక శక్తి పెరగాలి, తెలివితేటలు పెరగాలి, చెడు సావాసాలకు వెళ్ళకూడదు, మొండితనం విడిచిపెట్టాలి, చెప్పిన మాట వినాలి, చదువుకోవాలి, బుద్ధిమంతులుగా ఉండాలని సంకల్పం చెప్పుకోండి. ఇక దీపం మొత్తం వెలిగిపోయాక 2 దీపాలు కూడా ఆ ఒత్తి ఏదైతే ఉందో దీపం వెలిగి పూర్తయిపోయాక కొండెక్కాక ఈ బెల్లాన్ని ఏం చేస్తారంటే పొడి కింద కొట్టేసేయండి దాన్ని. అలా దంచేసిన ఆ పొడిని ఎక్కడైనా చీమలు ఉంటే చీమలకు వేయించండి పిల్లల చేత. మీరు వేయకండి, పిల్లల చేత. ఇదంతా పిల్లల దగ్గర చేయిస్తేనే వాళ్ళలో మార్పు అన్నది వస్తుంది. ఈ ప్రాసెస్ అంతా ఎప్పుడు చెయ్యాలి మీరు? మనకు 14వ తారీఖు సోమవారం ఏదైతే ఉందో సంకటహర చతుర్థి రోజు సాయంత్రం 5:30 పైన 7 గంటల లోపు మీరు ఈ ఒక్క పని చేయించాల్సి వస్తుంది. మరి చీకటి పడితే మీకు చీమలు దొరకవు కాబట్టి ఒక 5-5:30కి స్టార్ట్ చేసుకోండి. ఇలా మీరు చేయాల్సి ఉంటుంది. లేదండి ఆ సమయంలో మేము జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, కుదరదండి ఎలా అనుకున్న వాళ్ళు మార్నింగ్ అయినా చేసేయచ్చు. ఇక పిల్లల కోసం అయితే ఇది.
ఇక మీరు ఫైనాన్షియల్గా కానీ లైఫ్లో కానీ ఎదగాలి, ఈ స్ట్రగుల్స్ అన్నీ పోవాలి అని అన్నప్పుడు, మీ సంకటాలన్నీ పోవాలి అన్నప్పుడు మీరు ఏం చేస్తారు అంటే మార్నింగ్ నిద్ర లేవగానే చక్కగా స్నానం చేసుకోండి. ఇది ఉదయం చేయాల్సిన పరిహారం. స్నానం చేసేసాక మీరు ఏం చేస్తారంటే ముందు రోజే ఒక 11 కొబ్బరికాయలను తెచ్చిపెట్టుకోండి. మంచిగా శుభ్రంగా ఎక్కడ కుళ్ళిపోకుండా చెడిపోకుండా ఉన్న కాయలను చూసి తీసుకోండి. కొబ్బరికాయలు తీసుకోవటం కూడా అది ఒక ఆర్ట్ అండి. ఎందుకంటే లోపల కుళ్ళిపోయి చెడిపోయినవి ఉంటాయి, నీళ్లు లేనివి ఉంటాయి. పరీక్షించి తెచ్చుకోండి. చిన్నగా ముచ్చటగా ఉన్న కొబ్బరికాయలు తెచ్చుకోండి, పెద్ద పెద్ద కాయలు వద్దు. ఎందుకనేది నేను చెప్తాను. చిన్నగా ముచ్చటగా ఉన్న కాయలని 11 కొబ్బరికాయలను తీసుకోండి. వాటికి పసుపు, కుంకుమ, గంధము బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఈ 11 కొబ్బరికాయలను ఒక మాలలాగా మీరు కట్టాలి. మళ్ళా మేము కట్టలేమండి అంటే కొంచెం లావుపాటి దారం, సన్నపాటి తాడు లాంటిది తీసుకుని ఒక పెద్ద సూది తీసుకొని ఏం చేస్తారంటే ఈ టెంకాయ పైన నార ఏదైతే ఉంటుందో జుట్టు, ఆ జుట్టులోకి దూర్చేసి హారంలాగా ఇలా కుట్టేసేయండి. అలా కుట్టిన దాన్ని సిద్ధం చేసుకోండి. ఇక మీరు స్వామివారికి అభిషేకానికి ఏదైనా ఇవ్వాలంటే తీసుకువెళ్ళచ్చు. పాలు, పెరుగు, తేనె మీ ఇష్టం ఇలా. ఇక కొన్ని పళ్ళు తీసుకోండి. ఏవైనా మీకు అవైలబుల్ అందుబాటులో ఉన్న పళ్ళు కొన్ని తీసుకోండి. కుదిరితే గరక కూడా కొంచెం తీసుకోండి. వీటన్నింటినీ తీసుకెళ్లి వినాయకుడి గుడిలో స్వామివారికి సమర్పించండి. ఈ కొబ్బరికాయల మాల ఏదైతే ఉందో స్వామివారికి అలంకరించమనండి, స్వామివారికి వెయ్యమనండి, అక్కడున్న పంతులు గారికి ఇచ్చి. ఇక మీరు తీసుకెళ్లిన పళ్ళు, అభిషేకానికి తీసుకెళ్ళినవి మొత్తం కూడా ఇచ్చేసేయండి. అలా ఇచ్చేసి మీరు అక్కడ పూజ చేయించుకొని 11 ప్రదక్షిణలు చేయండి వినాయకుడికి, విఘ్న నాయకుడికి. మీ విఘ్నాలన్నీ తొలగిపోవాలి, మా జీవితంలో ఉన్న విఘ్నాలన్నీ తొలగిపోవాలి, మేము చేసే ప్రతి పనిలో ఆటంకాలు తొలగిపోవాలి, ఏది కూడా మాకు అడ్డుపడకూడదు, ఎలాంటి విఘ్నము కూడా మాకు ఎదురవ్వకూడదు. అన్ని విఘ్నాలను తొలగించేయి తండ్రి, మాకు లైఫ్లో సక్సెస్ నివ్వు, జీవితంలో ఆనందాన్ని ఇవ్వు, కోరింది కోరినట్టు జరిగేటట్టు ఇవ్వు, కోరిన డబ్బును ఇవ్వు, మేమేమనుకుంటున్నామో అది మాకు జరిగేలాగా చెయ్యి. ఇలా మీరు మనసులో సంకల్పం చెప్పుకుంటూ కోరుకుంటూ 11 ప్రదక్షిణలు వేయండి. తర్వాత స్వామి వారి దగ్గర ఉన్న గరిక ఏదైతే ఉందో ఆ కొద్ది గరికను మీరు అడిగి మరీ తీసుకొని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని మీరు దాన్ని గనుక మీ బీరువాలో మీ డబ్బు పెట్టే చోట మీరు పెట్టారు అంటే మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. దెబ్బకి దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ ప్రతి ఒక్కటి కూడా పరారైపోతుంది. మనకు తెలియకుండా మన బీరువాలో కూడా నెగిటివ్ ఎనర్జీ అన్నది ఉంటుంది తెలుసా? ఎందుకంటే మనం బీరువాలోని బట్టలు పెడతాం. ఒక్కొక్కసారి ఏముందిలే ఒక హాఫ్ అన్ అవరే కదా కట్టుకుని వెళ్ళి వచ్చేసామంటూ అవి ఒక శారీ కానీ డ్రెస్సులు కానీ తీసి మడతలు పెట్టి బీరువాలో పెట్టేస్తూ ఉంటాం. గమనించండి. కొంతమంది చాలా మంది అది వాష్ చేసుకుంటారు, కొంతమంది ఏముందిలే 10 minutes half an అవరే కదా, తర్వాత ఇంకొకసారి మళ్ళీ కట్టుకొని ఉతుకుదాంలేని బీరువాలో పెట్టేస్తూ ఉంటాం. అలాగే బంగారం నగలు ఏవైతే ఉన్నాయో మనం బయటకంతా వేసుకుని వెళ్తాం. ఒక్కొక్కసారి పీరియడ్స్ లో ఉన్నప్పుడు కూడా మనకు కొన్ని ఇంపార్టెంట్ ఫంక్షన్స్ ఉంటాయి. ఆ ఫంక్షన్కి తప్పక అటెండ్ అవ్వాలి. ఆ సమయంలో వేసుకుని తీసి అలా పెట్టేస్తూ ఉంటాం. కానీ మళ్ళీ ఆ తర్వాత మనకు 5 days అయ్యాక వాటిని కొంచెం కడిగేసి శుభ్రం చేసి పసుపు నీళ్ళల్లో అలా ముంచి తుడిచి పెడదాము అన్నది ఉండదు, తీసి మళ్ళీ అలా పెట్టేస్తూ ఉంటాం. డబ్బులు ఎక్కడెక్కడ నుంచి డబ్బులు వస్తుంది దాన్ని తీసుకువెళ్ళి మనం బీరువాలో పెట్టేసుకుంటాం. కాబట్టి బీరువాలో కూడా నెగిటివ్ ఎనర్జీ అన్నది నిండిపోయి ఉంటుంది. అలాంటి సమయంలో మీ బీరువాలకి ఒక్క రూపాయి కూడా రాదు. ఎంత కష్టపడ్డా కూడా మీ ఇంట్లోకి డబ్బు అన్నది రాదు. నెగిటివ్ ఎనర్జీ ఎక్కడ నిండిపోయి ఉంటుందో అక్కడ మీకు పాజిటివ్ వైబ్స్ అన్నవి ఉండవు. కాబట్టి పాజిటివ్ వైబ్స్ లేనప్పుడు డబ్బును కానీ సక్సెస్ను కానీ దేన్ని కూడా అట్రాక్ట్ చేయలేం మనం. కాబట్టి మీ బీరువాలో ఈ సంకటహర చతుర్థి రోజు స్వామివారి దగ్గర స్వామివారిని పూజించిన, అర్చించిన, స్వామివారికి సమర్పించిన ఆ గరిక ఏదైతే ఉందో దాన్ని తీసుకువచ్చి బీరువాలో పెట్టండి. దెబ్బకు దరిద్రం మొత్తం పారిపోతుంది. తర్వాత మీరు చూస్తారు మీ బీరువాలకి డబ్బు ఎలా వస్తుంది, ఎలా చేరుతుంది, కట్టలు కట్టలు అలా ఎలా పేరుకుపోతుంది, మీ ఇల్లు డబ్బుతో ఎలా నిండిపోతుంది, మీ ఆర్థిక కష్టాలు ఎలా తీరిపోతున్నాయి, మీ అప్పుల బాధలు ఎలా తీరిపోతున్నాయి, ఇక సక్సెస్ అన్నది ఒక్కదాని ఒకటి వెనక ఎలా వస్తోంది, మీరు అనుకున్న పనులన్నీ ఎలా సాగుతున్నాయి, పిల్లల్లో ఎంత మార్పు వచ్చింది, ప్రతిదీ కూడా మీరు చూస్తారు. కాబట్టి చెప్పాను మరీ మరీ, ఈ ఆషాఢ మాసంలో వస్తున్నటువంటి ఈ సంకటహర చతుర్థి చాలా చాలా శక్తివంతమైంది. మీ కష్టాలని, మీ దరిద్రాలని ఎవరైతే వదిలించుకోవాలి అని చూస్తున్నారో వాళ్ళు ఈ ఒక్క పరిహారం తప్పకుండా చెయ్యాలి. ఇక మేము మార్నింగ్ మాకు కుదరలేదండి అన్న వాళ్ళు ఈవినింగ్ అయినా కూడా మీరు ఈ కొబ్బరికాయల మాలను స్వామివారికి సమర్పించవచ్చు. అప్పుడేంటంటే ఇంకా అభిషేకాలు ఆ సమయంలో చేయరు కాబట్టి అభిషేకము వస్తువులు మీరు తీసుకువెళ్లాల్సిన పని లేదు. పూలు, పళ్ళు, ఈ కొబ్బరికాయ మాల తీసుకువెళ్ళి స్వామివారికి సమర్పించి చెప్పినట్టు గరకు తీసుకొచ్చి బీరువాలో పెట్టుకోండి. ఇక ఎన్నాళ్ళు చేయాలి? మీరు గనక 3 సంకటహర చతుర్థి ఎప్పుడు వస్తాయో ఇలా 3 సంకటహర చతుర్థులకి అంటే 3 నెలలు ఇలా చేస్తే, 3 సార్లు ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న ప్రతి కష్టము, నష్టము, దుఃఖము అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఆవరించి ఉన్న సంకటాలన్నీ కూడా ఈ సంకటహర చతుర్థి నాడు పటాపంచలు అయిపోతాయి. ఇక దీనికి సంకటహర చతుర్థి అన్నప్పుడు, పూజ అన్నప్పుడు నియమాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. మీ పిల్లల్ని మార్చుకోవాలన్నా, మీ జీవితాన్ని మార్చుకోవాలి అన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సంకటహర చతుర్థి రోజుని అస్సలు వదులుకోకండి, don't miss అండి. ఇక బిలీనియర్ చక్ర.
ఈ బిలియనీర్ చక్ర ఎందుకోసం, ఎవరి కోసం, దేనికోసం, ఎక్కడ వాడాలి అంటే, ఈ బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీ పాకెట్లో, మీ జోబులో, మీ వాలెట్లో మీరు గనుక మీతో పాటు మీ పనికి తీసుకువెళ్ళారు అంటే మీకు జరగని పని అంటూ ఏది ఉండదు. మీరు ఏది కోరుకుంటే అది మీ వశం అవుతుంది. ప్రతి ఒక్కదాన్ని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. మీరు ఏది కోల్పోయారో దాన్ని తిరిగి తీసుకువస్తుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని మీకు అందిస్తుంది. ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో ఈ బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుంది. ఈ బిలియనీర్ చక్ర ఒకటి మీతో ఉంటే కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన డబ్బు ఏంటి, కోర్టు కేసులు క్లియర్ అవ్వటం ఏంటి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్క వస్తువు ఇంటికి రావటం ఏంటి, జనాకర్షణ ఏంటి, ధనాకర్షణ ఏంటి, లక్కు కలిసి రావటం ఏంటి, అలాగే మీరు చేస్తున్న పనిలో మీకు అక్కడ ఒడిదుడుకులు క్లియర్ అవ్వటం ఏంటి, పెళ్లిళ్ళు జరగటం ఏంటి, అలాగే మీ మీదకి అనవసరంగా గీసి గీసి గొడవకు వస్తుంటారు, వాళ్ళంతా ప్రేమగా మారిపోయి హ్యాపీగా మాట్లాడతారు మీతోటి. అలాగే అప్పులు తీరక బాధపడుతుంటే అప్పులు తీరిపోతాయి. మీరు ఎక్కడ డబ్బు ఇచ్చారో ఆగిపోయింది, ఆ డబ్బు మీకు రిటర్న్ అవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ బిలియనీర్ చక్ర మీ దగ్గర ఉంటే అన్ని పాజిటివ్ వైబ్స్ మీ వైపే, మీ చుట్టూ మీతోనే ఉంటాయి. ప్రతి ఒక్కదాన్ని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు, ఆకర్షించగలుగుతారు. చాలా చాలా పవర్ఫుల్ అయినటువంటి ఒక బిలియనీర్ చక్ర. ఈ బిలియనీర్ చక్ర మీకు గనక కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇవి మన దగ్గర 2 టైప్స్ ఉంటాయండి. ఒకటి పాకెట్ చక్ర, దీన్ని మీరు మీతో పాటు క్యారీ చేసుకోవచ్చు, ఎక్కడికైనా తీసుకువెళ్ళచ్చు. ఇక ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు దీంట్లో 3 చక్రాస్ ఉంటాయి. ఎందుకు ఈ 3 చక్రాస్ పెట్టాము అంటే, ఒకటి ఇంటి పరంగా కష్టాలు, సమస్యలు, బాధలు, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నప్పుడు అన్ని తొలగిపోవాలి అన్నప్పుడు ఇంట్లో దేవుడి దగ్గర పెట్టుకోవటానికి ఒకటి. ఇక ఇద్దరూ కూడా భార్యాభర్తలు వర్కింగే కాబట్టి ఇప్పుడు చెరు ఒకటి వాళ్ళ ప్యాకెట్లో వాళ్ళతో తీసుకువెళ్తే వాళ్ళ సక్సెస్ అన్నది వాళ్ళతో పాటు వాళ్ళు తెచ్చుకుంటారు, లక్ అన్నది కలిసి వస్తుంది. ప్రతి పనిలో కూడా వాళ్ళు సక్సెస్ని చూడగలుగుతారు. కాబట్టి ఒక ఫ్యామిలీ కోసం ఫ్యామిలీ ప్యాక్. ఇలా మీకు ఏది కావాలన్నా కూడా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను ఆ బిలియనీర్ చక్రాకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.